హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఈ మధ్య కొన్ని వీడియోలు కన్నాకర్ణిగా కొన్ని వార్తలు విన్నానండి. అదే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె తెలంగాణలో ఒక పార్టీ పెట్టి దాన్ని పులుసులో కలిపేసి ఏపీకి వచ్చి కాంగ్రెస్ పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు కాబోలు ఆ పదవి నిర్వహిస్తూ కూటమిని విమర్శిస్తున్నానంటూ కూని రాగాలు తీస్తూ ఉంటుంది చంబా చంకలో చిలక. ఎప్పుడు అన్నని జగన్ని జగన్ రెడ్డే అంటూ ఉంటుంది. ఈ మధ్య జగన్ రెడ్డి అనడం లేదేమో, జగన్మోహన్ రెడ్డి అంటోందేమో, జగను అంటోందేమో. ఈ మొరుసుపల్లి షర్మిల ఈవిడకి ఆ పిసిసి అధ్యక్షురాలి పదవి ఊడుతుందని, కిల్లి కృపారాణికో మరెవరికో ఆ పదవి ఇవ్వనున్నారని కొంతమంది యూట్యూబర్లు తమ ఆకాంక్షల్ని ఆ రూపంగా చెప్పుకున్నారో, లేక గాలి వార్తలే చెప్పారో, ఫేక్ న్యూసే చెప్పారో, ఉప్పు ఉన్నటువంటి వార్తలే చెప్పారో నాకు తెలియదు. కానీ ఈ నేపథ్యంలో నేను ఒక మాట మీతో పంచుకోదలుచుకున్నానండి. ఈ జగన్కి ఉన్నటువంటి రాక్షస బల్లి, అలాంటి చెల్లి ఏ అన్నకి వద్దు, అలాంటి కూతురు ఏ కొంపలోనూ వద్దు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అండి. ఎందుకంటే ఇంటి గుట్టు ఇంటిలోనే సాల్వ్ చేసుకోవాలి. కానీ ఆవిడ బజారుకెక్కి మరి ఎన్నికలకు ముందంతా మా బాబాయిని ఎవరు చంపారు అంది. ఎన్నికలు అయిపోయి ఏడాది దాటింది, కిక్కురు మనట్లేదు. అంత నటి ఆ మొరుసుపల్లి షర్మిల, బేషరం షర్మిల. ఆవిడ్ని చూడనాయనా రాహుల్, ఆ ట్యాంపర్ తీస్తానంటున్నావు, ఆటం బాంబు పేలుస్తానంటున్నావు, పనిలో పని ఓ చేతి బాంబు కూడా పేల్చయ్యా. ఈ బేషరం షర్మిలని ఏపీ నుండి ఆ అధ్యక్ష పదవి పీకే, ఏపీకి దరిద్రం వదులుతుంది. వీలైతే నీ కాంగ్రెస్ పార్టీలోంచి కూడా పీకే, నీ పార్టీకి కూడా దరిద్రం వదులుతుంది. దెబ్బకి నువ్వు అనుకున్న స్ట్రాటజీలో విజయం సాధించగలవు కూడాను. This is my guidance and this is my advice to you. కొంతమంది వైసీపీ వాళ్ళు వాళ్ళ గ్రూపుల్లో చర్చించుకోవడాన్ని కూడా చూశాను. ఎంత కాదన్నా ఆవిడ జగన్కి చెల్లి, జగన్ గెలుపు కోసం పాదయాత్ర కూడా చేసింది, అందుకులో కడుపులో ఎంత కుట్ర పెట్టుకొని చేసిందో అని నేనైతే అంటాను. వాళ్ళు అలా అనడం లేదు. ఏమైనా మన అభిమాన నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాబట్టి ఆ విషపు గడ్డని ఏమీ అనొద్దు అని అంటున్నారు. అయ్యా, నేను ఇక్కడ ఒక అపీల్ చెప్తున్నాను. ఇప్పుడు శరీరానికి ఏ కాలికో క్యాన్సర్ పుట్టింది, డాక్టర్ అంటాడు, అయ్యా నీ కాలు తీసేయాలి, లేకపోతే ప్రాణమే పోతుంది.